వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నా కూడా నా న్యూడ్ ఫోటోలు పెట్టుతున్నారు. ఇంట్లో ఏదైనా శుభకార్యం చేసుకొని ఫంక్షన్ చేసుకుంటున్నా కూడా నా న్యూడ్ ఫోటోలు పెట్టుకుంటుంటే నేను కన్నీళ్ళు కార్చేస్తున్నాను అని మా పార్టీ నాయకురాలు రోజా గారు భయంకరంగా గ్రెజరీన్ వేసుకొని కన్నీరు కారుస్తుంటే నేను నిజంగానే ఏడ్చేసి నా ఏడుపుతో మా గదంతా నిండిపోతే ఈత కొట్టుకుంటూ బయటకు వచ్చి ఈ వీడియో చేస్తున్నాను. మిత్రులారా, మన గంజాయి బ్యాచ్, బ్లేడు బ్యాచ్ తరపునే కాకుండా ఆడవాళ్ళని కించపరిచే బ్యాచ్ తరపున కూడా నేను ఈ వీడియో సందేశం ఇస్తున్నాను. అసలు ఆడవాళ్ళని కించపరిచే హక్కు మన పార్టీకి మాత్రమే ఉంది. అదే రోజా గారు ఆనాడు లోకేష్ బాబుకి గాజులు పంపిస్తాను అంది. ఆ హక్కు ఆ రోజా గారికే ఉంది, ఆ మాట అనే హక్కు. అందులో తప్పే ఉంది. ఎందుకంటే మనకు విలువలు వలవలు లేవు కదా. మా అన్న ముంజేతి వెంట్రుకలు కూడా పీకలేరా పవన్ కళ్యాణ్ అని అంత మాట అనే హక్కు మన రోజా గారికి తప్పితే ఎవరికి ఉంది? నిండు సభలో ఆ పెద్ద ఆయన వాళ్ళ భార్యని హింస పెడుతుంటే అని నవ్వుతున్న మన అన్నను చూసి మనసులో ఎంత మురిసిపోయింది మన రోజా గారు. ఆడవాళ్ళని కించపరిచే హక్కు మన పార్టీకి మాత్రమే ఉందని ఇందు మూలంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే ఇప్పటికి మహిళా హోంమంత్రి అనిత గారిని షార్ట్కు ఓటు అని సోషల్ మీడియాలో రెడ్డి గారు అమ్మాయి మాధవి పులిబిడ్డ అని వ్యక్తి సహనం చేసిన హక్కు మన పార్టీకి చెందిన మన కార్యకర్తలకు మాత్రమే ఉందని నేను తెలియజేసుకుంటున్నాను. నా న్యూడ్ ఫోటోలు చూసి మా అబ్బాయి ఏమనుకుంటాడు అని ఏడుస్తుంది. ఆవిడ న్యూడ్ ఫోటోలు వాళ్ళ అబ్బాయి చూస్తాం కాదు, మనం చూసినా తలుచుకొని సత్తాం. ఆ విషయం ఆమెకు తెలియదేమో. ఇంకెందుకు మా నాన్న మా చెల్లెలు మా నాన్నకే పుట్టలేదు అన్నాడు. అసలు ఆ మాట అనే హక్కు అధికారం మన పార్టీకే ఉంది. ఇంకొద్దిగా లోతుగా వెళ్ళి అసలు నేను మా నాన్నకు కాదు పుట్టింది కూడా అంటాడేమో అని మనసులో కొంచెం కంగారు పడ్డాను. ఎందుకో విగ్రహానికి దండేయాలి కదా అని ఆయన ఆ మాట అన్నారు. అందుకు వ్యక్తి సహనమే కాదు, బాబాయ్ హత్యలు కూడా చేసే హక్కు మాకే ఉంది. ఆ హత్యలు ఎదుటి పార్టీ వాళ్ళ మీద వేస్తాం, ఆ హక్కు మాకే ఉంది. వ్యక్తి సహనాలు, వ్యక్తి హత్యలు మా హక్కు, మా పార్టీ హక్కు అని ఇందు మూలంగా బ్లేడు బ్యాచ్, గంజాయి బ్యాచ్, ఆడవాళ్ళని హింస పెట్టే బ్యాచ్ తరపున నేను ఈ వీడియో సందేశం ఇస్తున్నాను. అమర్నాథ్ గౌడ్ అనే బాబుని వాళ్ళ అక్కని వేధిస్తుంటే ఇది తప్పు అన్నందుకు వాడిని కిరసనాలు పోసి తగలబెట్టిన ఘన చరిత్ర గల పార్టీ మనది.
సుగాలి ప్రీతిని మానభంగం చేసి హత్య చేసిన అత్యున్నత పార్టీ మనది. ప్రజలారా, మన గంజాయి బ్లేడ్ బ్యాచ్ డిపార్ట్మెంట్ వాళ్ళారా, ఆడవాళ్ళని కించపరిచి ట్రోలింగ్ చేసి సోషల్ మీడియాలో ఉన్న మన కార్యకర్తలారా, గుర్తుపెట్టుకోండి, మన సెల్ ఫోనే మన ఆయుధం అని మన నాయకుడు మొన్నే చెప్పాడు. పసుపు చీర కట్టుకున్నందుకు ఆవిడ నానా మాటలు అన్నాడు, మీకు తెలియదే ఉంది. కాబట్టి ఆడవాళ్ళని కించపరిచే హక్కు మనకే ఉంది, మనకే ఉంది. లేదంటే రప్ప రప్ప. ఒక ఆయన ఉన్నాడు, చీకట్లో కనబడతాడంట. పొద్దునే లేచి రప్ప రప్ప గురైన వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనమే పరామర్శించాలంట. అది జరిగిద్ది, గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్ళని కించపరిచే హక్కు మన పార్టీ ప్రాథమిక హక్కు. లేదంటే రప్ప రప్ప. కాబట్టి రోజా గారు, మీరేం బాధపడకండి. గాలి భాను ప్రకాష్కి మేము బుద్ధి చెబుతాం. ఇంకొద్ది తిట్టమని చిచి సారీ చెప్పమని.